Nellore rural నియోజకవర్గం పరిధిలోని కలివెలపాలెం, మాదరాజుగూడూరు గ్రామాల్లో 55 లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్డు నిర్మాణ పనులకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మంగళవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. nellore రూరల్ అభివృద్ధి ప్రధాన ధ్యేయంగా పనిచేస్తామని పార్టీలు చూడమని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు చెవిరెడ్డి శరత్ కుమార్ రెడ్డి, nellore రూరల్ మండలం టీడీపీ ఉపాధ్యక్షులు మరియు కలివెలపాలెం గ్రామ ఇన్ఛార్జి వేడిచెల్ల వెంకటేశ్వర్లు యాదవ్, చెన్నారెడ్డి శ్రీనివాసులరెడ్డి, సురేందర్ రెడ్డి, మునిచంద్ర, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
nellore రూరల్ నియోజకవర్గం కలివెలపాళెం, మాదరాజుగూడు గ్రామాల్లో అభివృద్ధి పనులకి ఈరోజు శంకుస్థాపనలు చేసుకుంటూ ఉన్నాం. కలివెలపాళెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటిదాకా ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాల కోసం పెట్టిన ఖర్చు 63,50,000 ఈరోజు దాకా. ఇంకా 8 నెలలు పూర్తి కాల. 8 నెలలు పూర్తి కాకముందే 63,50,000 కలివెలపాళెం గ్రామంలో ఖర్చు పెట్టడం జరిగింది. ప్రధానంగా ఈ గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, నాకు చాలా సంతోషం. అన్నిటికంటే మించి ఈ గ్రామంలో ఈ గ్రామవాసుల చిరకాల కళ, నా చిరకాల కళ కోరిక కూడా గ్రామం ప్రారంభంలో శ్మశానం చుట్టూ ప్రహరీ గోడ, ఆ యొక్క ప్రహరీ గోడకి పూర్తి కావటం చాలా సంతోషంగా ఉంది. కాస్త గిరిజనులు ఉన్న ప్రాంతాల్లో గిరిజనులకు ఎదురుగా అక్కడ మాత్రం ప్రస్తుతానికి గోడ కట్టలేదు. అక్కడ కూడా కట్టాలని చెప్పని 5 లక్షల రూపాయల డబ్బులు దానికి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు సాయంకాలం కల్లా దానికి సంబంధించిన ఉత్తర్వులు వస్తాయి. రేపటి నుంచే అక్కడ కూడా పని ప్రారంభమవుతుంది. దాంతో పూర్తి స్థాయిలో కలివెలపాళెం గ్రామం ప్రారంభించేటప్పుడు ప్రతి ఒక్కరూ ఆ శ్మశానం గుండా రావాల్సిన పరిస్థితి, ఎవరికీ ఇబ్బంది లేకుండా చుట్టూ గోడ పూర్తి అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కలివెలపాళెం గ్రామమే కాకుండా మాదరాజుగూడూరు గ్రామంలో 76 లక్షల రూపాయలు, కలివెలపాళెం గ్రామంలో 63,50,000, మాదరాజుగూడూరులో 76 లక్షల రూపాయలు అభివృద్ధి కార్యక్రమం కోసం ఈరోజు దాకా ఖర్చు పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా కూడా ఈ ప్రాంతంలో సమస్యలను మొత్తం గుర్తించి, నా ఆలోచన ఆకాంక్ష ఒకటే, nellore రూరల్ నియోజకవర్గంలో రాజకీయ కక్ష సాధింపులు, రాజకీయ భేదాలు ఉండకూడదు. రాజకీయ పార్టీలు ఎన్ని ఉన్నా పరస్పరం ఒకరిని ఒకరు గౌరవించుకునే విధంగా ఎన్నికల వేళ మాత్రమే రాజకీయాలు, ఎన్నికల వేళ మాత్రమే జెండా అజెండాలు.